నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome, super coach Ramadevi గారు. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
చాలా బాగుంటారు. మీరు బాగుంటారు, నేను బాగుంటారు, చూసే ప్రేక్షకులు కూడా బాగుండాలని కోరుకుంటున్నా.
మన వాళ్ళందరూ కూడా బాగుంటారు. ఎస్ బాబు, మీరు మ్యారేజ్ డేట్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. అంటే కొన్ని కొన్ని డేట్స్లో మ్యారేజ్ చేసుకుంటే అసలు కలిసి రాదు, చాలా గొడవలు, రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలని చెప్పారు. లాస్ట్ వీడియోస్లో కూడా టూ డేట్స్ గురించి మాట్లాడుకున్నాము. ఇంకే డేట్స్లో మ్యారేజ్ చేసుకుంటే మంచిగా ఉండదు.
ఎప్పుడైనా సరే ఈ మధ్యకాలంలో సాఫ్ట్వేర్ జాబ్లు ఎక్కువైనాయి.
అవును.
అంటే భార్య బెంగళూరులో ఉంటుంది, భర్తనేమో బొంబాయిలో ఉంటుంది, లేదంటే హైదరాబాద్లో భార్య, చెన్నైలో భర్త. బాగుందా?
బాలేదు.
ఆరు నెలలకు ఒకసారి కలుస్తారు, అప్పుడే హనీమూన్, లేకపోతే గోవా. తర్వాత తొమ్మిది నెలలకు ఒకసారి బుడ్డోడు వస్తాడు, చిన్నోడు పెద్దోడు. తర్వాత మళ్ళా మళ్ళా పోతారు. తర్వాత చేస్తుంది మా నాన్న ఎవరు అని వీడు అడుగుతాడు. ఎందుకంటే ఆరు నెలలకు తొమ్మిది నెలలకు వస్తే గుర్తు ఎట్లా గుడిపోతాడు?
అవును.
సో ఇలాంటివి ఎందుకు ఇప్పుడు ఇబ్బంది ఎందుకు జరుగుతున్నాయంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా గొడవలు వస్తున్నాయి. మన యూట్యూబ్ ఛానల్లో వైరల్ వైరల్ అవుతున్నాయి. ఆ మధ్య ఏదో ఆమె విశాఖపట్నము, ఆమె పేరు ఏం పేరు నాకు గుర్తుకులేదు కానీ మదన్ మోహన్ అదేదో ఉందిగా అదంతా.
అవును అవును.
ఆయన అమెరికాల, ఈమె ఇక్కడ, ఈమె కమిషనరు దేవాదాయ, ఏదో జరిగింది కదా మొత్తం మీద అయితే.
ఇక్కడ
మొత్తం మీద అయితే ఏదో జరిగింది. నా నా బిడ్డ కాదా ఆయన అంటాడు, నీ బిడ్డే కాదని ఆమె అంటది, నీకు పుట్టలేని ఆమె అంటది, మేము ఐవీఎఫ్ ద్వారా చేసుకున్నది ఒకరు అంటారు. రకరకాలు జరిగాయిలే. వాళ్ళ మ్యారేజ్ డేట్ అయితే నాకు తెలియదు కానీ వాళ్ళు డైవర్స్ కూడా తీసుకున్నారు, ఏదో జరిగింది, ఓ పెద్ద రచ్చ రచ్చ రెండు నెలలు. మళ్ళీ ఈ మధ్యకాలంలో ఏదో లావణ్య ఇది, ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అనుకున్నారు మీరు? మార్నింగే డార్లింగ్, ఈవినింగే డైవర్స్ ఉందిగా కొటేషన్, మళ్ళీ మర్చిపోవద్దు, అండర్లైన్ చేసుకోవాలి.
ఉంది.
Morning
మనం మీరు పెట్టింది quotation
morning darling, evening అంతే, అంతకన్నా ఎక్కువ లేదు ఇప్పుడు.
darling divorce twenty four hours only, one hour.
ఇంకా వన్ అవరే కొందరికైతే డార్లింగ్ డైవర్స్.
అయ్యో.
అలా ఎందుకు అవుతుందంటే ఖచ్చితంగా వాళ్ళ మ్యారేజ్ డేట్లో ఏడు పదహారు ఇరవై ఐదో తారీఖు ఉంటుంది,
ఏడు పదహారు ఇరవై ఐదు.
ఇరవై ఐదు. ఇది వైదవ్యాన్ని కూడా ఇస్తుంది, డైవర్సే కాదు, ఎవరో ఒకరు మరణించే అవకాశం ఉంది.
ఓకే.
సో అందుకోసమే ఈడ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఏడో తారీఖు కానీ పదహారో తారీఖు కానీ ఇరవై ఐదో తారీఖులో పెళ్ళిళ్ళు చేసుకుంటే దీన్ని కేతువు అంటారు. కేతువు అంటే కేతువు వైరాగ్యం. ఇంతకుముందే రాహు నాలుగు నంబర్ అన్నాను కదా, ఇది తల, ఈ కేతు అంటే తోక.
అవును.
తోక తలే ఉండదు.
తల ఉండదా?
తోకతో ఏం చేస్తావు? తోకుప్పుడు తప్ప. అందుకోసమే ఇప్పుడు ఈ బొట్ట అనేది ఇక్కడ ఉంటుంది, ఈ బొట్టే లేదు దీనికి. అందుకు వైదవ్య కారకం ఇది తోక. సో అందుకోసమే ఈ రెండు ప్రమాదం అన్న. ఇది తల ఉంది, తోక లేదు. పట్టీలు ఎక్కడ పెట్టుకుంటారు? రింగులు ఎక్కడ పెట్టుకుంటారు? అందుకోసమే ఇట్లాంటి నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి అది మంచిది కాదన్నాను. ఈ ఏడు పదహారు ఇరవై ఐదు ఇది మంచిది కాదన్నాను. చాలా వీడియోలు చేశాను. చాలామంది కూడా నన్ను ఫోన్ చేసి బెదిరిస్తుంటారు, విమర్శిస్తారు. నాకేం పోతుంది, మీరు చేసుకో మీ కర్మ. ఇప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి మ్యారేజ్ పదహారు అన్నాను, ఆయనకి విషం పెట్టి చంపలేదా? చాలా వీడియోలు చెప్పాం కదా లాల్ బహదూర్ శాస్త్రిది.
అవును అవును.
పదహారో తారీఖు జరిగింది మ్యారేజ్, గూగుల్లో వెతకండి. ఇరవై ఐదో తారీఖుకి రాజీవ్ గాంధీకి అయింది. ఇరవై ఐదో తారీఖుకి రాజీవ్ గాంధీకి అయింది. మరి రాజీవ్ గాంధీకి అయితే రాజీవ్ గాంధీని మానవ బాంబుతో చంపేశారుగా.
అవును.
మీరు ఇప్పుడు నేను చెంపలు వేసుకుంటున్నాను, అపచారం అపచారం ఇలాంటి మాట్లాడదా, సత్యం చెప్తున్నాను. ఇప్పుడు మీరు గూగుల్లోకి వెళ్ళి నాసా నాసా రీసెర్చ్ చేసి చెప్పింది, రాముడు, రామచైత్ర ఇవన్నీ, రామసేతు ఇవన్నీ ఏప్రిల్ ఏడో తారీఖు జరిగింది శ్రీరామచంద్రునికి. చూసారా, ఏప్రిల్ ఏడో తారీఖు శ్రీరామనవమి రోజే మ్యారేజ్ జరుగుతుంది కదా.
శ్రీరామచంద్రుడు కూడా. అవును.
అది చరిత్రలో డేట్లు తీసుకుంటే ఏప్రిల్ ఏడో తారీఖు. సీతారాములు ఎప్పుడైనా ఆనందంగా కలిసి ఉన్నారా? పెళ్లి కాగానే అడవిలోకి పోయినారు.
అవును.
తర్వాత ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు సీతమ్మని మరి వాల్మీకి ఆశ్రమాన్ని తొలిచారు. చూసారా ఎన్ని కష్టాలు పడింది. మళ్ళీ లవకుశలు పుట్టగానే ఆ లవకుశలు రామునితోటే యుద్ధం చేస్తారు. లాస్ట్కి సీతమ్మ భూదేవితో లీనమైపోద్ది. ఎక్కడ సుఖపడ్డాడు రాముడు? రాముడు ఎక్కడ సుఖపడ్డాడు?
అవును.
రాముడు ఎక్కడ సుఖపడలేడు, రాజ్యం కోసమే జీవించాడు.
పోరాడారు.
అంటే ఇట్లాంటి రామునికే తప్పలేదు. మా రాముని కష్టం లోకంలో ఎవరు పడలేదయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా. అది ఆ పాటలోనే ఉంది చూసారా.
అంటే నెంబర్స్ అప్పటి నుంచే
అంటే నంబర్స్ ఇప్పుడు పుట్టినాయా ఎప్పుడు పుట్టినా కదా, నంబర్స్ అసలు ఎప్పుడు పుట్టినాయని ఆ అడ్రస్సే లేదు అనంతంలో. నంబర్స్ ఇప్పుడు పుట్టాయా ఎప్పుడు పుట్టాయా మనకు సంబంధం లేదు. ఎప్పటి నుంచో మనుషులు ఉన్నారంటే నంబర్లు ఉన్నాయి అంతే.
లీడ్ చేస్తున్నాయా లేదా అంతే.
నంబర్లు ఎవరు ఫాలో చేస్తారు? చిలుక ఫాలో చేస్తుందా, ఎలక ఫాలో చేస్తుందా? తిథి వార నక్షత్రాలు అష్టమి అంటారు, నవమి అంటారు, అన్నా లేదా? నవమి అంటే తొమ్మిది, నవమి అంటే తొమ్మిది, అష్టమి అంటే ఎనిమిది, శ్రీకృష్ణాష్టమి అంటే ఎనిమిదో జన్మ ఎవరిది?
మనమే ఫాలో అవుతాం అవన్నీ, మనుషులమే.
శ్రీకృష్ణుంది.
శ్రీకృష్ణుడు.
అలా శ్రీకృష్ణాష్టమి ఎనిమిదో తారీఖు ఎనిమిది నంబర్, అది ఎనిమిదో అవతారం, ఆయన అన్నీ ఎనిమిదే. సో అలా అందుకోసమే రామునికైనా తప్పలేదు, మనం మానవ మాత్రం.
మనం ఆలోచించాలి. విష్ణు భగవానుడే మానవ అవతారం వచ్చి ఇలా వివాహం చేసుకుంటే ఆయనకు అన్ని కష్టాలు వచ్చినాయి కదా, మరి మన మానవులకి ఎవరు సాయం చేస్తారు? ఇప్పుడు రాముని కంటే హనుమంతుడు సాయం చేశాడు. ఆయన నీకోడు చెప్తాడు? నీకెవడు చెప్తాడు చెప్పు? రామునికి హనుమంతుడు సహాయం చేశాడు, మరి మీకు? అందుకు చేసుకునేటప్పుడే చక్కగా చూసుకొని చేసుకోండి.
చేసుకో.
ఎందుకంటే రాముని జీవితము ధర్మపాలనకి గుర్తు, గుర్తుంచుకోండి. నాన్న చెప్తే అడవులోకి వెళ్ళిపోయాడు, ఓకేనా? తర్వాత ఏకపతి వ్రతుడు, ఒకే బాణం, ఒకే మాట, మాట అంటే తిరుగులేరు. మరి అలాంటి సత్యనిష్ఠునికి ఇంత కష్టాలు వచ్చినాయి. మనం పొద్దుగా లేచి నుంచి రాత్రి దాకా ఎన్నో అబద్ధాలు ఆడతాం, మనకి ఎన్ని కష్టాలు ఉంటాయి ఇంకా. సో అందుకోసమే ఏడు పదహారు ఇరవై ఆరు అనేది వైరాగ్యం. వైరాగ్యంలో మ్యారేజ్లు చేసుకోకూడదు. నేను అయోధ్య రామ మందిరాన్ని ఇరవై రెండో తారీఖు ప్రారంభించకూడదు అని చెప్పా చాలా యూట్యూబ్ ఛానల్, అవి వైరల్ కాలే. మరి అయోధ్య ఎక్కడుంది? యూపీలో ఉంది. మన బీజేపీ ఎలక్షన్లప్పుడు అక్కడ రామ మందిరమే కదా ఓపెన్ చేసింది, మరి ఫలితాలు ఎక్కువ రావాలి కదా, అక్కడ తగ్గాయి.
అవును.
టోటల్గా నేను చెప్పింది ఏం జరిగిందంటే, మరి ఈ సంవత్సరం ఎలక్షన్లో కాంగ్రెస్కు సీట్ల సంఖ్య పెరిగింది. అంటే నంబర్స్ నేను చెప్పాను ఇరవై మూడో తారీఖు కానీ పంతొమ్మిదో తారీఖు ఓపెన్ చేయండి రామ మందిరం చాలా బాగుంటుంది అన్న. ఎవరిన్నారు? ఎవరినలే. ఎఫెక్ట్ అనేది ఎలా ఉంటుందంటే మీకు తొందరగా తెలియదు, ఆ ఫలితాలు ఎప్పుడో ఒకసారి నిర్ణయం చేస్తాయి. అందుకోసం మీ ఏడు పదహారు ఇరవై ఐదో తారీఖులో ఎవరిని వదిలిపెట్టదు ఈ నంబరు కేతువు. కేతువు వల్ల మనకు లాభాలు ఉండవు, చాలా వైరాగ్యం, భార్యాభర్తలు పక్కనే ఉంటారు, అందంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, కానీ వాళ్ళ జీవితంలో ఆ బంధం ఉండదు, చాలా దూరం వెళ్ళిపోతారు. అందుకోసమే అలాంటి మ్యారేజ్ చేసుకోకపోవడం మంచిది.
బాబు, మనకి numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల అందరూ గుర్తుంచుకోవాలి, అడ్వాన్స్ వేదిక్ numerology ప్రతి నెల ఒకటో తారీఖు, ప్రతి నెల ప్రతి అంటే ఇయర్ మొత్తం. ఇప్పుడు వచ్చేది అక్టోబర్, అది సూపర్ కోడ్ నెల అంటారు ఇంకా.
అవును.
సో ఆ అక్టోబర్లో మనకు ఒకటో తారీఖు మనకు ఆన్లైన్లో జరుగుతాయి. తర్వాత ప్రతి నెలకి రెండు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ మన ఆఫీస్లో లిమిటెడ్ సీట్స్ ఉంటాయి, ఓకేనా. తర్వాత మనకు numerology తర్వాత పామిస్ట్రీ, పామిస్ట్రీ వేదిక్ పామిస్ట్రీ మనకు పదవ తారీఖు జరుగుతుంది ప్రతి నెల.
ఓకే.
పంతొమ్మిదవ తారీఖు వచ్చేసి మనకు మనకు మనీ పవర్ మాస్టర్ క్లాసెస్. తర్వాత అక్టోబర్ ఆరో తారీఖు మనం ఎన్ని సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాల నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు, మనకు Vedic vastu three sixty degrees మూడు వందల అరవై డిగ్రీలు వేదిక్ వాస్తు అని కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తీసుకొని వస్తున్నాము.
Okay.
ఆల్రెడీ మన ఋషీశ్వర్లు ఏదైతే తీసుకొచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా ఆస్ట్రాలజీ కూడా ఈ సూపర్ కోడ్లోనే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
Okay.
అంటే కొత్తగా వాస్తు క్లాసెస్, మరియు ఆస్ట్రాలజీ క్లాసెస్ ఇవి జరుగుతాయి.
ఆస్ట్రాలజీ,
ఆల్రెడీ ఇక మనీ పవర్ మాస్టర్ క్లాస్ ఉంది, అడ్వాన్స్ వేదిక్ numerology అండ్ మనకు వేదిక్ పామిస్ట్రీ, దీంతో మళ్ళీ ఉదయం యోగా క్లాసెస్ జరుగుతాయి.
యోగా క్లాసెస్
వీటన్ని ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఇచ్చిన ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు.
ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా నెంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
సో ఇవన్నీ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా. H R C M health, relation, career, money and spirituality. నేను ఎలా లాభపడ్డాను అందరు ఇది ఫాలో అవుతే కొందరు ముందు వెనక, సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ.
అంతే.
నేను కాదు, నేను యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతాం, కానీ మనము సబ్జెక్ట్ అనేది శాశ్వతమైంది. అది నేర్చుకుంటే ఇప్పటి కాకుండా ఎప్పుడైనా మీరు డెవలప్ అవుతారు.
అవును
దానికి ఎగ్జాంపుల్గా నేను పట్టుకొని వచ్చాను కదా, నేను కోటేశ్వరుడు అయ్యాను కదా మీ కళ్ళ ముందు నేను నాలుగు సంవత్సరాలుగా.
అవును అవును
సో దీన్ని నమ్ముకున్నాను, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకుంటున్నాను. అమ్ముకోవడం తప్పు కాదు, నమ్ముకోవడం ఈ సరస్వతి నమ్ముకున్నాను, సరస్వతి ఇచ్చి లక్ష్మిని తీసుకుంటున్నా.
తీసుకుంటాను.
అది హెల్పింగే ఒకరికి, మీరు కూడా హెల్ప్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat.